ఈ ముఖ్యమంత్రి గారికి మానసిక స్థితి సరిగా లేనట్టు ఈ ముఖ్యమంత్రిని వెంటనే ఎర్రగడ్డ పిచ్చాసుపత్రిలో జాయిన్ చేయించాలని, అక్కడ సరైనటువంటి ట్రీట్మెంట్ ఇప్పించాలని కూడా మేము ఈ ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల పరిపాలన జరిగిన తర్వాత, అభివృద్ధి జరిగిన తర్వాత, ఇక్కడ అధికార బదలాయింపు జరిగినాక ఈ వచ్చిన ముఖ్యమంత్రి ఈ భాష కానీ, ఈ వేషం కానీ, టీవీలలో అతను ఇస్తున్నటువంటి ప్రసంగాలు కానీ, అతను వాడుతున్నటువంటి బూతులు కానీ చూసి తల్లిదండ్రులు, పిల్లలు టీవీ చూస్తుంటే తల్లిదండ్రులు వచ్చి టీవీ బంద్ చేసే పరిస్థితులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. నోటికొచ్చినట్టు మాట్లాడతాడు. ఒక ముఖ్యమంత్రి అనే స్థాయిని మర్చిపోయి రాజ్యాంగం అనే పదవిలో ఉన్నటువంటి నేను ఆదర్శంగా ఉండాలి. ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు అనేక మంది ప్రజలు గమనిస్తారు, ఆదర్శంగా ఉండాలి భాష అనేది వదిలిపెట్టి కనుగుడ్లు బీక్తా అని ఒకసారి మాట్లాడతాడు, పుట్టపేగులు మెడకేసుకుంటా అంటాడు, పండబెట్టి తొక్కుతా అంటాడు, కడ్రాయర్లు బీకుతా అంటాడు. ఏమిటండి ఇది? ఇంత అన్యాయం, ఇంత ఘోరం. అసలు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి అన్నా ఇలాంటి భాష వాడుతున్నాడా? ఇది చాలా దౌర్భాగ్యంగా నేను భావిస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశ స్వతంత్ర భారతదేశంలో పదకొండు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి చరిత్ర ఏ రాజకీయ నాయకుడిని మనం చూడలే. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షల కొరకు, తెలంగాణ రాష్ట్ర విముక్తి కొరకు అప్పుడెప్పుడో మనం పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్రం కోసం చేసిందని విన్నాం, చూసాం చరిత్రలో. కానీ ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అంత గొప్పగా ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ జాతిపిత అయితే, ఇదే ముఖ్యమంత్రి ఆనాడు తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా ఏకే ఫార్టీ సెవెన్ తుపాకీ పట్టుకొని ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల మీద తుపాకులు ఎక్కుపెట్టినటువంటి మానవ మృగం, అత్యంత ఘోరంగా, హేయంగా, నీచంగా ప్రవర్తించినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి ఈనాటి ముఖ్యమంత్రి. దీక్షకు పూనుకున్నటువంటి నాయకుడిని మానవ మృగం అంటుందంటే ఇది ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నటువంటి చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ చూస్తే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రం సపరేట్ కావాలని చెప్పి విద్యార్థులు, జర్నలిస్టులు, న్యాయవాదులు ఉద్యమాలు చేస్తే తెలంగాణ రాష్ట్రం ఇస్తామని నమ్మించి చివరికి ఇక్కడికి వచ్చిన తర్వాత కాల్పులకు ప్రయోగం చేసి నాలుగు వందల మందిని నిట్ట నిలువున కాల్చినటువంటి నీ పార్టీ కదా మానవ మృగం. దేశ స్వతంత్రంలో విద్యార్థులు చంపినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది, మానవ మృగమైనటువంటి చరిత్ర.
రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించి నాంచివేత దూరంలో పన్నెండు వందల మంది చావుకు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీది మానవ మృగమైనటువంటి చరిత్ర. ఇలాంటి దుర్మార్గమైనటువంటి చరిత్రలు పెట్టుకున్న మీరు మా నాయకుడిని ఈరోజు ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ముఖ్యమంత్రి మానసిక స్థితి మీద మాకు అనుమానం ఉన్నది. వెంటనే ఆయనని ఎర్రగడ్డ ఆసుపత్రిలో జాయిన్ చేయించి చికిత్సలు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.